ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవతోటి ఏర్పాటైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని చోట్ల ఎంత పెద్ద సక్సెస్ అయిందో, ఎంత 164 సీట్లు సాధించే దిశగా ఆయన ఎంత కష్టపడ్డారో మనందరికీ తెలుసు.
చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?
మీరు అయితే మీరు పవన్ కళ్యాణ్ అంత గొప్పవాడు కండి, రాకపోతే అంత కావలేకపోతే ఒక గొప్పవాడికి అనుచరుడిగా మారండి, ఏదైనా మంచిదే. నేను ఆ పని చేశాను. రెండో పని,
నువ్వు ఒక ఎర్రగారెడ్డివి, ఆడ సమరసింహారెడ్డి. మరి చల్.
ఆయన గెలుస్తారన్నది, ఆయన అఖండ విజయం సాధిస్తారని ఆయనకు ముందే తెలుసు. కానీ ఆ సాటిస్ఫాక్షన్ మాకు ఇవ్వడం కోసం మాకు ఈ అవకాశం ఇచ్చారు.
నువ్వు సొల్లాపు బే.
నన్ను గెలిపించండి. చేతులెత్తి నేను అడగట్లేదు, అర్థిస్తున్నాను.
మిమ్మల్ని ఆర్థిస్తున్నాను, రెండు చేతులు జోడించి అడుగుతున్నాను.
నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం.
దూల తీరింది ఎదవకి.